Vijay అనే పేరులో లెటర్ వీతో స్టార్ట్ అవడం వల్ల లగ్జరీ లైఫ్ ఉంటుంది, మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది. They are good foodies, they are good in love, romance, travel, foodies, అన్నీ బాగుంది. విజయ్ అనే పేరులో కూడా 5 నంబర్లు బాగున్నాయి. సో వీళ్ళు ఒక వెలుగు వెలగాలి. బట్ విజయ్లో 12వ నంబర్ ఉంది. ఈ 12 యాక్షన్ స్టార్ట్ అయితే సంపాదించుకున్న ఇల్లు, కార్లు, బంగ్లాలు, భూములు ఒక్కటి తర్వాత అమ్మేసుకుంటా అప్పులు కట్టుకుంటా మళ్ళీ వెనక్కి జీరో వైపు. 12 అంటే ముందుకెళ్ళి వెనక్కి రావడం, దీన్ని రివర్స్ నంబర్ అంటారు. మెడకు రేస్తే ప్రాణం పోతుంది. 13 కాళ్లకు రేసాం, అన్నీ చూడగలరు కానీ ఏమీ చేయలేరు. దీన్ని reverse number, victim number, sacrifice number, hanged man number అంటారు. సో మీ పేరు విజయ్ అయితే 100 మంది విజయ్లో ఒక్క విజయ్ బాగుంటాడు. 99 మంది విజయ్లకి విజయం లేదు, ఆనందం లేదు. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు 4000 5000 వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.